అందరికీ నమస్కారం. Welcome to my channel. మన రాష్ట్ర వ్యాప్తంగా సూక్ష్మ బిందు సేద్యం ఏపీ మైక్రో ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అయితే పెడుతున్నారండి. రైతులందరూ ఈ బిందు సేద్యానికి అప్లై చేసుకున్నట్టయితే 90% సబ్సిడీతో ఈ బిందు సేద్యానికి కావాల్సిన మొత్తం పరికరాలను అయితే ప్రభుత్వం అయితే అందజేస్తుందండి. దీనికి కావాల్సిన డీటెయిల్స్ ఏంటి, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి, మనము A to Z ఈ వీడియోలో అయితే చూద్దాము. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి. మధ్యలో స్కిప్ చేస్తే మీకు ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవుతారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ వ్యాప్తంగా మైక్రో ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అయితే తయారవుతున్నాయండి. మైక్రో ఇరిగేషన్ ప్రాజెక్ట్ కింద సంబంధించిన పరికరాలను అయితే రైతులకు 90% సబ్సిడీతో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అయితే అందజేస్తోందండి. ఈ micro irrigation project AP micro irrigation ప్రాజెక్ట్లో రెండు రకాలు ఉన్నాయండి. ఒకటి బిందు సేద్యము, రెండోది వచ్చేసి sprinklers. బిందు సేద్యాన్ని మనము drip irrigation అంటాము. డ్రిప్ ఇరిగేషన్లో 5 ఎకరాల లోపు ఎవరికైతే పొలం ఉంటుందో వాళ్లకు 90% సబ్సిడీ అయితే ఇవ్వడం జరుగుతుంది. 5 నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న వాళ్లకు 70% సబ్సిడీ అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే ప్రాజెక్ట్ కాస్ట్ 2 లక్షలు ఉందనుకోండి, దాంట్లో 1,80,000 రూపాయలు గవర్నమెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంక 20,000 రైతులైతే ఇవ్వాల్సి ఉంటుంది 5 ఎకరాల లోపు అయితే. అదే 5 నుంచి 10 ఎకరాల మధ్యలో అయితే 70% సబ్సిడీ గవర్నమెంట్ ఇస్తుంది. ఇక 30% రైతులైతే ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఇలా ఈ డ్రిప్ ఇరిగేషన్కి సంబంధించి సబ్సిడీ వివరాలు ఇలా ఉన్నాయండి. ఇక స్ప్రింక్లర్కి అయితే 55% ఎవరికైతే 5 ఎకరాలు ఉంటుందో, 5 ఎకరాల లోపు ఎవరికైతే పొలం ఉంటుందో వాళ్ళకు 55% సబ్సిడీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే 5 ఎకరాల నుంచి 10 ఎకరాల మధ్యలో ఉంటారో, sprinklers పెట్టుకోవాలనుకుంటారో వాళ్లకు 45% సబ్సిడీ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇవి మనకు drip irrigation, స్ప్రింక్లర్కి సంబంధించిన సబ్సిడీ వివరాలు. ఇక దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమేమో చూద్దామండి. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమి అంటే భూమి రికార్డులు ఉండాలండి, భూమి పట్టాదారు పాస్ పుస్తకం ఉండాలి, తర్వాత రైతు యొక్క ఆధార్ కార్డు ఉండాలి, రైతు యొక్క బ్యాంక్ అకౌంట్ ఉండాలి, తర్వాత రైతు యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉండాలి. ఇవన్నీ డాక్యుమెంట్స్ ఉంటే సరిపోతుందండి. ఇక దీని ప్రాసెస్ ఎలా ఉంటుంది, దీన్ని మనము ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి మనము ఇక్కడ ఇప్పుడు కంటిన్యూ అయితే చేద్దాం. మొదటగా రైతులు ఎవరైతే ఉంటారో ఈ బిందు సేద్యం, drip irrigation లేదా స్ప్రింక్లర్ సేద్యంకి కావాల్సిన పరికరాలు ఎవరైతే పొందాలనుకుంటారో సబ్సిడీతో వాళ్ళైతే తమ ఊర్లో ఉన్న రైతు సేవా కేంద్రాల్లోకి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట.
ఈ రైతు సేవా కేంద్రాల్లో విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ కానీ విలేజ్ హార్టికల్చర్ అసిస్టెంట్ కానీ ఉంటారనమాట. రైతు సేవా కేంద్రాల్లో వాళ్ళ దగ్గర ఒక యాప్ అనేది ఉంటుంది. ఆ యాప్లో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. నాకు ఇలా బిందు సేద్యానికి పరికరాలు కావాలి అని చెప్పేసి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అలా అప్లై చేసుకుని యాప్లో అప్లై చేసుకున్న తర్వాత వాళ్ళు ఫీల్డ్ వెరిఫికేషన్కి అయితే వస్తారనమాట. ఫీల్డ్ వెరిఫికేషన్ అంటే భూమి దగ్గరకు వచ్చి భూమిలో ఎన్ని ఎకరాలు ఉంది భూమి అనేది కొలుస్తారనమాట. భూమిని కొలిచి తర్వాత దాని చుట్టూ ఉన్న చెక్కు బందులన్నీ చెక్ చేయడం జరుగుతుందన్నమాట. ఇలా చెక్ చేసిన తర్వాత మీకు నీటి సదుపాయం ఉందా లేదా అని కూడా చెక్ చేయడం జరుగుతుందన్నమాట. కేవలం బావులు, బోర్లు ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ సూక్ష్మ సేద్యం లేదా బిందు సేద్యానికి సంబంధించిన పరికరాలు అయితే సబ్సిడీలో ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. వర్షాధార వ్యవసాయ క్షేత్రాలకు ఇది ఇవ్వడం అయితే జరగదు. కేవలం బోర్లు, బావులు ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ drip irrigation అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక మీరు అప్లై చేసుకునేటప్పుడే దాదాపుగా 20 కంపెనీలు ఉన్నాయన్నమాట. 20 కంపెనీల్లో మీకు ఏ కంపెనీ కావాలో మీరు చూస్ చేసుకోవచ్చు. చాలా కంపెనీలు ఉన్నాయండి. ఉదాహరణకి కొన్ని జైన్ ఇరిగేషన్స్ డ్రిప్ సిస్టము, తర్వాత వంశధార, తర్వాత కొతారి, తర్వాత ఈకోఫ్లో, ఇలా రకరకాల కంపెనీలు, చాలా కంపెనీలు ఉన్నాయన్నమాట. ఈ కంపెనీలో మీరు ఏ కంపెనీ కావాలంటే దాన్ని మీరు అప్లై చేసుకునేటప్పుడే చూస్ చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ కౌలు రైతులు మీరు ఎవరైనా అప్లై చేసుకోవాలి, బిందు సేద్యంకి మీరు పరికరాలు బిగించుకోవాలి అనుకున్నట్టయితే మీరు 7 సంవత్సరాల నుంచి ఆ పొలంలో కౌలు చేస్తున్నట్టుగా మీ దగ్గర డాక్యుమెంట్ అయితే ఉండాలండి. ఆ డాక్యుమెంట్ని మీరు సబ్మిట్ చేసి ఈ బిందు సేద్యానికి సంబంధించిన పరికరాలను సబ్సిడీతో మీరు పొందొచ్చు అనమాట. అయితే 5 ఎకరాల లోపు అయితే 90% సబ్సిడీ ఇస్తారు బిందు సేద్యానికి. అదే 5 నుంచి 10 ఎకరాల మధ్యలో అయితే 70% అయితే సబ్సిడీ ఇస్తారనమాట. ఇలా మనం అప్లై చేసుకున్న తర్వాత వాళ్ళు వచ్చి మీకు ఫీల్డ్ వెరిఫికేషన్ అయితే చేస్తారు. ఫీల్డ్ వెరిఫికేషన్ చేసేటప్పుడు మీరు ఏ కంపెనీని అయితే చూస్ చేసుకుంటారో ఆ కంపెనీకి సంబంధించిన ఒక ఎంప్లాయీ ఆ కంపెనీ నుంచి ఒక ప్రతినిధి వచ్చి మీ ఫీల్డ్లో విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ కానీ విలేజ్ హార్టికల్చర్ అసిస్టెంట్ కానీ తీసుకొని వచ్చి మీకు చెక్ చేయడం జరుగుతుందన్నమాట. రైతు నిజంగానే ఈ పొలాన్ని కలిగి ఉన్నాడా, 5 ఎకరాలు ఉందా, 10 ఎకరాలు ఉందా, ఎంత పొలం ఉంది, దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి అంతా ఫీల్డ్ వెరిఫికేషన్ అయితే జరుగుతుందన్నమాట. ఇలా ఫీల్డ్ వెరిఫికేషన్ జరిగిన తర్వాత దీన్ని నెక్స్ట్ స్టేజ్కి అయితే పంపించడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ స్టేజ్లో బిల్ ఆఫ్ క్వాంటిటీస్ అయితే రైజ్ చేయడం జరుగుతుందన్నమాట. బిల్ ఆఫ్ క్వాంటిటీస్లో డిజైన్ అనేది తయారు చేస్తారు. మీకు ఎలా ఉండాలి, ఈ పొలానికి ఎలా అయితే drip irrigation సిస్టమ్ సరిపోతుంది అనేసి మొత్తం సిస్టమ్ అంతా చెక్ చేసి డిజైన్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇలా డిజైన్ చేసిన తర్వాత మొత్తం కాస్ట్ అంతా లెక్క కట్టడం జరుగుతుంది. బిల్ ఆఫ్ క్వాంటిటీస్లో ఎంత కాస్ట్ పడుతుంది, రైతు ఎంత కట్టాలి అని చెప్పేసి దానికి సంబంధించిన పూర్తి లెక్కలు అయితే వేయడం జరుగుతుంది. ఇలా లెక్క వేసిన తర్వాత రైతు ఫోన్ నంబర్ ఏదైతే ఉంటుందో ఆ రైతు ఫోన్ నంబర్కు మెసేజ్ అయితే వస్తుందన్నమాట. మెసేజ్ వచ్చిన తర్వాత ఆ అమౌంట్ని గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా ఆన్లైన్ ద్వారా మీరు డబ్బులు అయితే కట్టేసేయచ్చు అనమాట. అంటే ఇప్పుడు 2 లక్షల ప్రాజెక్ట్ కాస్ట్ అంటే 20,000 రూపాయలు డ్రిప్ ఇరిగేషన్లో మీరు 90% అయితే డ్రిప్ ఇరిగేషన్లో 20,000 రూపాయలు కడితే మీకు మొత్తం మెటీరియల్ అంతా వచ్చేస్తుంది అనమాట. ఇలా 20,000 కట్టిన తర్వాత మీకు మెటీరియల్ అయితే సప్లై చేస్తుంది కంపెనీ. మెటీరియల్ సప్లై చేసిన తర్వాత ఆ కంపెనీకి సంబంధించిన ప్రతినిధి వచ్చి మీకు ఫిట్టింగ్ అయితే చేయడం జరుగుతుంది అనమాట. ఫిట్టింగ్ అంతా అయిన తర్వాత ఈ కంపెనీ ప్రతినిధులు గవర్నమెంట్కి అంటే మళ్ళీ మేమంతా ఫిట్ చేసేసాము అని ప్రాజెక్ట్ ఇన్ఛార్జ్ ఉంటారు కదండి, APMIP Andhra Pradesh micro irrigation project అధికారు ఉంటారు కదండి, వాళ్లకు ఆన్లైన్లో బిల్లులు అయితే పెట్టడం జరుగుతుందన్నమాట. ఈ బిల్లులన్నీ చెక్ చేసి వాళ్ళు శాంక్షన్ అయితే చేయడం జరుగుతుంది. కలెక్టర్ గారికి ఫార్వర్డ్ చేస్తారు. కలెక్టర్ గారు దీనికి మొత్తం అంతా చెక్ చేసి అంతా కరెక్ట్గా ఉంది అని చెప్పేసి అనుకున్నట్టయితే ఆయన అయితే మీకు ఈ అమౌంట్ని అయితే రిలీజ్ చేయడం జరుగుతుందన్నమాట కంపెనీకి. అంటే ఈ Subsidy అమౌంట్ ఏదైతే ఉంటుందో ఆ Subsidy అమౌంట్ని కంపెనీకి డైరెక్ట్గా రిలీజ్ చేస్తారు. అది మీకేమీ రాదండి, డైరెక్ట్గా కంపెనీ అకౌంట్లోకే వెళ్ళిపోతుందన్నమాట. మీరైతే పే చేస్తుంటారు. మీరు 10% అమౌంట్ ఏదైతే ఉందో మొత్తం 100%లో ఆ 10% అమౌంట్ని మీరు పే చేస్తారనమాట. మిగిలిన 90% అమౌంట్ గవర్నమెంట్ అయితే కంపెనీకి పే చేస్తుంది. కంప్లీట్ ప్రాసెస్ ఇలా ఇదండి లేటెస్ట్ అప్డేటు. మన బిందు సేద్యము లేదా స్ప్రింక్లర్ సేద్యం ద్వారా మనము రైతులము లాభ పొందొచ్చు అన్నమాట. ఈ బిందు సేద్యము లేదా స్ప్రింక్లర్ సేద్యం ద్వారా మనము మైక్రో ఇరిగేషన్ ప్రాజెక్ట్ని మనము ఇన్స్టాల్ చేసుకొని మన పొలాలను సస్యశ్యామలం చేసుకోవచ్చు. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన ప్రెస్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ని మీరు పొందుతారు. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.